హాయ్, హలో, నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs.
Mic పెట్టాలి కదా.
Crazy Lahari, sorry, mic తెచ్చుకోలేపేట షాప్లో ఉంది. క్రేజీ లహరి కాదండి, ఇప్పుడైతే మన ఛానల్ నేమ్ క్రేజీ లహరి నుంచి multi task women life style అనే యూట్యూబ్ ఛానల్గా మార్చేసామన్నమాట.
మంచి అంటే
చాలామందికి నోటిఫికేషన్స్ వెళ్తున్నాయో లేదో తెలీదు. ఛానల్ నేమ్ చేంజ్ చేసినప్పటి నుంచి షార్ట్స్కి కూడా ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేదు. అందుకని క్లియర్గా ఒక వీడియో చేద్దాము అని చెప్పేసి అయితే నేను చేస్తున్నాను. మన ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. ఎందుకు అంటే నన్ను సౌండ్ చేయకున్నాను, అసలే సౌండ్ వినిపించదు అందులో. సరేనా, సౌండ్ చేయకు, బొమ్మల సౌండ్. ఎందుకంటే క్రేజీ లహరిలో నా నేమ్ ఉంది కదా, నాకెందుకో అండి అసలు నా నేమ్ ఎక్కడ సెట్ కాదు నాకు దేంట్లో అయినా. అంటే అది నా పేరే అంత అనుకుంటా, దేంట్లో లక్ కలిసి రాదు. ఇంకా పేరులోనే ఉందో నా జాతకంలోనే ఉందో ఏంటో నాకు తెలియదు. కానీ నాకైతే ఇంకా 1.5 ఇయర్ అయిపోయింది ఛానల్ స్టార్ట్ చేసి. దగ్గర దాకా వచ్చినట్టే వస్తుంది, వ్యూస్ వచ్చినట్టే వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. మానిటైజేషన్ కూడా దగ్గర దాకా వచ్చినట్టే వస్తుంది, వెళ్ళిపోతుంది. లాస్ట్కి ఛానల్ ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఎంత మనం దాని మీద మొత్తం ఎఫర్ట్ పెట్టి చేసి ఒక 3-4 డేస్ కంటిన్యూగా చేస్తానో లేదో మళ్ళీ ఏదో ఒక అడ్డంకి అయితే వచ్చి పెడుతుంది. సో నా ఛానల్ నేము నా నేమ్ ఉండొద్దు అని చెప్పేసి అయితే నేను మార్చేసిన. అందుకని చెప్పేసి ఎట్లాగూ నాకు ఈ పేరైతే ఎప్పటి నుంచో ఉంది, ఫస్ట్ నుంచో ఉంది పెట్టాలని. అయితే నేను ఫస్ట్ సెర్చ్ చేసినప్పుడు చూసిన, లేదు ఎక్కువ ఈ నేమ్తో ఏం లేవు ఛానల్స్. కానీ చూద్దాంలే కొంచెం క్రేజీ లహరి అంటే కొంచెం మంచి వీడియోస్ చేసుకుంటూ అట్లా క్రేజీ క్రేజీగా ఉంటుందిలే, బాగుంటుంది, మనం ట్రై చేద్దామని చెప్పేసి పెట్టినా. కానీ ఇంకా నాకైతే నా నేము అందులో ఉండడం అట్లా కలిసి రాలేదేమో మరి మేబీ, అందుకని చెప్పేసి ఇంకా నాకైతే విసుగు పుట్టేసింది. అందుకని చెప్పి తీసేసాను అనమాట ఛానల్ నేమే. తీసి మనం ఎట్లాగో మల్టీ టాస్క్ చేస్తూ ఉంటాం కదా, డైలీ అన్ని పనులు చేస్తూనే ఉంటాం కదా, టైలరింగ్ చేస్తాము, ఇంకా అన్ని పనులు అయితే చేస్తూ ఉంటాం కదా, కుకింగ్ అని అన్నీ చేస్తూనే ఉంటాం కదా. ఇక్కడ ఇవి అవి అన్నీ కలిపి పెట్టేసేయచ్చులే ఒకటే దాంట్లో అని చెప్పేసి అట్లా మల్టీ టాస్క్ ఉమెన్ లాగా పెట్టేసా అనమాట ఛానల్ నేమ్ అయితే. ఇంతకుముందు అయితే మన ఛానల్లో కొన్ని మోటివేషన్ షార్ట్స్, అట్లానే కుకింగ్ వీడియోస్ అవన్నీ కూడా daily life style, mini blogs అవన్నీ చూసారు మీరు. సేమ్ ఇప్పుడు కూడా అట్లాగే ఇంకా మల్టిపుల్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. గార్డెనింగ్కి సంబంధించినవి అవి కూడా కొంచెం సెట్ చేస్తున్నాను. అవన్నీ అయిన తర్వాత మంచి మీకు గార్డెన్ వీడియోస్ అయితే పెడతానండి. గార్డెనింగ్ ఎలా చేసుకోవాలి, ప్లాంట్స్ చిన్న చిన్న ప్లాంట్స్ ఎట్లా గ్రో చేసుకోవాలి మనం అని చెప్పేసి, అలాగే కుకింగ్ కూడా సంబంధించి షార్ట్స్ అయితే పెడతానండి. నాకు ఒక 10 డేస్ 15 డేస్ అయితే కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది. ఇంకా ఆ తర్వాత అయితే మొత్తం యూట్యూబ్ పైననే ఎఫర్ట్ పెట్టి ఇంకా చాలా వరకు షార్ట్స్ అయితే మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా అలాగే బ్యూటీషియన్కి సంబంధించి హెయిర్ స్టైల్స్ అవన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే ఫ్యాబ్రిక్స్ సంబంధించి స్టిచ్చింగ్, ఫ్యాషన్ సంబంధించి మన స్టిచ్చింగ్కి సంబంధించింది అయితే వేరే ఛానల్ ఉంది మనకి. ఇంకా అది కూడా చాలా రోజులు అవుతుంది స్టాప్ చేసి, ఎందుకంటే చాలా వర్క్స్ చాలా ఉన్నాయి.
దానికి తోడు ఈ మధ్య నాకు డిప్రెషన్ కూడా ఎక్కువైపోయింది. కొంచెం ఈ మధ్య అసలు మైండ్ కూడా సరిగా ఉండట్లేదు. కొంచెం ఇంట్లో పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల మైండ్ కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోయింది. దానికి తోడు ఇంకా వర్క్ అది ఇది అనేసరికి ఇంకా ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది కదా. సో ఇక ఫోను, యూట్యూబ్ వల్ల కొంచెం అదన్నీ చూసుకోలేకపో ఏదైనా ఫోన్ చూసినా కానీ వేరే వాళ్ళ వీడియోస్, కొంచెం మోటివేషన్కి సంబంధించిన వీడియోసే చూడాలనిపిస్తుంది కానీ నాకైతే వీడియో చేయాలనిపించలేదు. అందుకని చెప్పేసి ఇంకా లాంగ్ వీడియోస్ అయితే చాలా డేస్ అవుతుంది కదా చేయక. ఒకవేళ రీల్స్ ఏదైనా అప్లోడ్ చేద్దామన్నా కానీ నాకు అదేందో నా మూడ్కి తగ్గట్టు అన్ని సాడ్ వీడియోసే వస్తున్నాయి. దాంట్లో చేయాలంటే కూడా చిరాకు వస్తుంది. ఆ వీడియోస్ చూసి ఇంకా ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఇంకా సర్లే అని చెప్పేసి అవి కూడా చేయట్లేదు ఎక్కువగా, రీల్స్ కూడా చేయట్లేదు. ఏదన్నా యాక్టింగ్ ఏదన్నా రీల్స్ అట్లా చేద్దామన్నా కానీ చేయట్లేదు అనమాట ఎక్కువ. ఇంకా నా మూడ్ బాగాలేక. సో ఒక 10-15 డేస్ అయితే కొంచెం వర్క్ ఎక్కువగానే ఉంది నాకు, చేయాల్సినవి చాలా ఉన్నాయి, కొంచెం వర్క్ ఉందన్నమాట. ఇవన్నీ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం కూల్ అయ్యాక ఇంకా మన ఛానల్లో అయితే కంటిన్యూగా షార్ట్స్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా నైట్ నిద్రపోకుండా అయినా సరే కానీ మన యూట్యూబ్లో ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి కంపల్సరీ. నైట్ కూడా కొంచెం ఎఫర్ట్ పెట్టి యూట్యూబ్ మీద ఫోకస్ అయితే పెట్టాలనేసి ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడున్న నా పొజిషన్లో అయితే నేనున్న సిచ్యువేషన్లో నాకు యూట్యూబ్లో గ్రో అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, కొంచెం బయట అప్పులు కూడా అయిపోతున్నాయి, ఎక్కువగా అప్పులు అయిపోయినాయి, ఇంకా అవన్నీ కట్టుకోవాలి, ఇంకా చాలా ఉందండి. ఇంకా చెప్పుకుంటే అది సింపతి కాదు కానీ ఇంకా తప్పదు, చేసుకోవాలి. ఇప్పుడు నేను చేస్తున్న ఈ వర్క్స్ ఏంటంటే ఎప్పుడు ఆ యూట్యూబ్ మీద ఆధారపడితే ఎప్పటికి వస్తాయో తెలియదు కదా, ఎప్పటికో వచ్చే దాని మీద ఎఫర్ట్ పెట్టి ఇప్పుడు నేను నడిసే పని ఎందుకు ఆపుకోవడం అని చెప్పేసి ప్రజెంట్ పని అయితే నేను ఆపుకోవట్లేదు. ఎందుకంటే యూట్యూబ్ పైన మనము ఎఫర్ట్ పెట్టంగానే మనకు డబ్బులు వచ్చాయి కదా. ఇప్పుడు నేను చేస్తుంది టైలరింగ్ అనుకోండి, ఇప్పుడు చేశాను అనుకోండి, రేపు ఎల్లుండో డబ్బులు వస్తాయి. అదే యూట్యూబ్ మీద అయితే మనకి నమ్మకం లేదు కదా, అందుకని దీన్ని ఆపాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు దీనిపైన మనకి డబ్బులు వచ్చాయి అనుకోండి, ఇంకా మనకి ఇంకో ఆప్షన్ ఉండదు కదా, కంటిన్యూగా అలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. ఎక్కువ హెల్త్ కూడా బాగుండట్లేదు. అంటే హెల్త్ అంటే పెద్దగా వేరే ఏం లేవు కానీ ఏదో ఒకటి ఇంకా నీరసం కానీ, ఆ నీరసం తగ్గిందనుకోండి, ఒకరోజు వర్క్ ఎక్కువైందనుకోండి, ఒక 2 days 3 days work ఎక్కువ చేశాను అనుకోండి, నెక్స్ట్ నీరసం వచ్చేస్తుంది, ఇంకే పని చేయలేను. లేదంటే ఇంకొక రోజు హెడేక్, అట్లా 3 డేస్ మంచిగా ఉంటే మళ్ళీ 1 డే ఏదో ఒకటి అయిపోతూ ఉందన్నమాట. ఇంకా కొన్ని జీవితాలు ఇంతేనేమో, కనీసం వర్క్ కష్టపడి వర్క్ చేసుకుందామన్నా కానీ చేసుకోలేకపోతున్నాను. ఏడుస్తలే, మా బాబు అయితే చూస్తున్నాడు ఏడుస్తున్నానేమో అని. కొంచెం ఇట్లా డల్గా కనిపించగానే కళ్ళ దగ్గర చేయబెట్టి చూస్తాడు బాగా, ఏడుస్తున్నావు కదా నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు.
అండి వీడియో ఎందుకు చేశాను ఈ టైంలో అంటే, ఇప్పుడు టైం అయితే 10 అయిపోయింది నైట్. ఇంకా మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం ఈ వీడియో అయితే 10, 10:30కి అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో మ్యాక్సిమం ఫుల్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఎప్పుడు వచ్చినా 10కి ఒకటి షార్ట్ వీడియో, 4కి ఒకటి, 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. డైలీ అప్లోడ్ చేస్తే, లేదంటే ఇంకా నాకు కుదరనప్పుడు మాత్రము ఒకటి అట్లా అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం ఏ టైంకి అప్లోడ్ చేయడం అంటే ఇంకా 10, 4 అండి. మార్నింగ్ 10కి ఒకటి, ఈవినింగ్ 4కి ఒకటి, 2 అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వేరే టైం కావాలి, వేరే టైంలో అప్లోడ్ చేయాలంటే ఆ టైం కూడా నాకు కామెంట్లో చెప్పండి. మ్యాక్సిమం అదే టైంకి ట్రై చేస్తాను. నాకు ఇప్పటివరకు ఎలాంటివి కామెంట్స్లో ఏం లేవు కాబట్టి ఇంకా నేను ఒక టైం అనుకొని అట్లా ఈ టైంకి అప్లోడ్ చేద్దాం అన్నట్టు చేస్తున్నాను. 10కి ఒక వీడియో కానీ అట్లా చూస్తున్నాను అనమాట. ఏ టైంలో అప్లోడ్ చేస్తే నాకు ఎక్కువ వ్యూస్ వెళ్తున్నాయి అనేది చూసుకొని అట్లా అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. ఒక్కోసారి 8కి అప్లోడ్ చేశాను కొన్ని రోజులు ఫన్నీ వీడియోస్ కంటిన్యూగా 1 వీక్ అట్లా అప్లోడ్ చేశాను. బాగా వచ్చాయి వ్యూస్, బాగా వెళ్ళాయి మార్నింగ్ 8కి. తర్వాత ఎందుకో స్టాప్ పడిపోయింది. ఇలాగే స్టాప్ పడిపోయి మళ్ళీ తర్వాత మళ్ళీ 8కి అప్లోడ్ చేస్తే అసలు వ్యూసే లేవండి. వ్లాగ్ అప్లోడ్ చేశాను, మినీ వ్లాగ్, అస్సలు లేవు. అదే మినీ వ్లాగ్ని 10కి అప్లోడ్ చేశాను, కొంచెం పర్లేదు వ్యూస్. అందుకని చెప్పి నాకు వ్యూస్ వచ్చేదాన్ని బట్టి నేనైతే 10 అనుకుంటున్నాను. 10కి ఒకటి, 4కి ఒకటి అయితే అప్లోడ్ చేయాలనేసి అనుకుంటున్నాను. ఓకేనా? మీకు ఇంకా వేరే టైం ఏదైనా కావాలన్నా చెప్పండి, నేను ఆ టైంకి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మన వీడియోస్ అయితే మంచి కంటెంట్తో మీ ముందుకైతే కంబ్యాక్ ఇస్తానండి కంపల్సరీ. మీకు ఏ కంటెంట్ కావాలి, ఏ దాని గురించి వీడియో కావాలి అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. మన కుకింగ్ కానీ, బ్యూటీషియన్ సంబంధించి హెయిర్ కేర్, స్కిన్ కేర్ అన్నీ ప్రతి ఒక్కటి చేస్తానండి.
టైం కూడా ఇచ్చావా?
హెయిర్ స్టైల్స్ చేద్దామని చెప్పేసి బొమ్మ కూడా తీసుకొచ్చాను, కానీ అసలు అవ్వట్లేదు. హెయిర్ ఉంటుంది కదా, జుట్టు ఉన్నది, ఒక డాల్ అయితే తీసుకున్నాను అనమాట హెయిర్ స్టైల్స్ కోసము మీకు చూపిద్దామని చెప్పేసి. ఎందుకంటే నాకు నా పైన నేనే చేసుకుంటే మీకు చూపించలేను కదా, అందుకని ఒక డాల్ తీసుకున్నాను 3000 పెట్టి. అయినా మీకు చూపించడానికి ఇంకా టైం సరిపోవట్లేదు, చాలా డేస్ అయింది తీసుకొని కూడా, ఒక 3-4 మంత్స్ అయిపోతుంది. అందులో కొంతమంది చేసిన మోసాలు, కొంతమంది ఫ్రెండ్షిప్ చేయడమే నాకు కరెక్ట్ కాదేమో. ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా అంతే, ఎవరితో మాట్లాడినా వాళ్ళు కంపల్సరీ నన్ను మోసం చేసేసి వెళ్ళిపోతారు. ఇంకా దీని గురించి అయితే నేను మాట్లాడాలనుకోవట్లేదు. దీని గురించి అయితే ఒక వీడియో చేస్తాను నెక్స్ట్, కంపల్సరీ వాళ్ళు చూస్తూ ఉంటారు ఈ వీడియో కూడా. వాళ్ళకి గట్టిగానే ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. ప్రిపేర్ అవుతాను నేను, అంత ఈజీగా ఎవరిని అనను, ఎవరిని అనలేను. ఫస్ట్ నేనే ఏడుస్తాను. వేరే వాళ్ళ వల్ల నాకు ఏదైనా మోసం జరిగినా ఏదైనా కానీ ఫస్ట్ నేనే ఏడుస్తాను, నేనే బాధపడతాను, నేనేదో వాళ్ళకి చేసినట్టు. ప్రిపేర్ అవుతున్నా నేను కూడా వాళ్ళకి గట్టిగా ఇవ్వాలని.
ఇస్తాను, నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఇప్పుడైతే ఏం చెప్పట్లే. ఇదండి ఈరోజు వీడియో. ఛానల్ నేమ్ ఎందుకు మార్చాను అనే దాని గురించి అయితే ఈ వీడియో చేయాలనేసి చేసా అంతే అండి. ఛానల్ నేమ్ ఎందుకు మార్చానంటే చెప్పాను కదండి, నా నేమ్లో అంత అదృష్టం లేదు, అందుకని ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఏవైనా మీకు మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే ఉంటుంది నోటిఫికేషన్ బటన్, అయితే ఆన్లో పెట్టుకొని నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు వెంటనే వచ్చేస్తుంది. ఓకే అండి, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయడం మర్చిపోకండి.